ఏదైతే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మేము కూడా భాగస్వాములు అవ్వడం అన్నది. మసీద్ దగ్గర 7 లక్షలతోటి షెడ్ నిర్మించే బాధ్యత నేను శాసనసభ్యుడిగా నా సొంత డబ్బులతో, ప్రభుత్వ పరంగా నిధులైతే అయింది, లేకపోతే సొంత డబ్బులతోటైనా సరే నిర్మాణం చేసే.
الرحمن الرحيم. ఇఫ్తార్ ఫర్మాన్.
కూర్చోలేరా?
గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క మైనారిటీస్ యొక్క అభివృద్ధి కూడా చేస్తామని కూడా విశ్వాసం నమ్మకంతో రంజాన్ మాసంలో మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ ఈ రోజు కేవలం ఈ రంజాన్ జరిగింది, ఈ రోజే ప్రారంభించి రావడం కూడా జరిగింది. అలాగే 43వ డివిజన్ లో అయేషా గాని ఇలాగ ఏదైతే మన మైనారిటీస్ యొక్క అభివృద్ధి కోసం షాదీఖానాల కోసం మరలా ఈ రోజున ఆ శాఖ మంత్రులు ఏదైతే ఉన్నారో ఫరూక్ గారికి మన తాలూకు అభ్యర్థులు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అతి దగ్గరలో.
না হতে পারে।
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు, ముస్లిం పెద్దలకి అందరికీ కూడా ఈద్ ముబారక్. ఈరోజు మనం గవర్నమెంట్ తరఫున ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇఫ్తార్ అనగానే మీరు ఈ రోజంతా చేసిన ఫాస్టింగ్ ని బ్రేక్ చేయడం కాదు, దానితో పాటుగా షేరింగ్ అండ్ కేరింగ్. సో మనకున్నది మన అందరికీ కూడా మనము షేర్ చేయడం, అలానే ఎవరైతే కష్టంలో ఉంటారో వాళ్ళకి కేర్ చేయడం. సో మనకి ఇస్లాం అనగానే 5 ప్రిన్సిపల్స్ మనకి గుర్తొస్తాయి.
ఫెయిత్ ఇన్ గాడ్, అలానే రంజాన్ మాసంలో ఉపవాసం ఉండడం. ఉపవాసం అని అంటే restraining ourselves from the worldly things. So మొత్తం దేవుడి మీదే మనం కాన్సన్ట్రేట్ చేస్తూ వరల్డ్లీ ప్రెషర్స్ అండ్ ఇంట్రెస్ట్లు ఏవైతే ఉంటాయో దాన్ని మనం రిస్ట్రైన్ చేసుకోవడం. అండ్ 5 టైమ్స్ ప్రేయర్, అంటే రోజుకి 5 సార్లు మన లైఫ్కి కారణమైన గాడ్ని గుర్తు చేసుకుంటూ ప్రేయర్ చేయడం. And the mostly charity. So మనకున్నది మనమే ఖర్చు పెట్టుకొని మనమే సంతోషంగా ఉండడమే కాదు, మనకున్నది అందరికీ పంచాలి అని. తర్వాత హజ్ యాత్ర. సో ఈ 5 ప్రిన్సిపల్స్ లో అండర్ కరెంట్ అందరికీ the whole కమ్యూనిటీకి గుర్తుండేది, అమలు కావాల్సింది ఏంటి అంటే చారిటీ. సో మన ఒక్కరమే సంతోషంగా ఉండడం కాదు, మనతో పాటు ఉంటున్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి అంటే మనకున్నది మనము అందరికీ పంచాలి అని, అలానే అందరూ కలిసి ఉండాలి అని. సో ఒక్కరుగా ఉండేదానికన్నా యూనిటీగా ఉంటే మనం కూడా ఎదుగుతాం, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదుగుతారు. సో ఈ మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులు ఈ రంజాన్ సందర్భంగా చాలా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి అని మీ అందరికీ కూడా అల్లా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నగరంలో కూడా మీరందరి యొక్క సహకారంతో మీ ఈ రోజు శాసనసభ్యుడు అవడం జరిగింది. ఏదైతే ఎంపీగా పురంధేశ్వరి గారు కూడా అవడం జరిగింది. ఆ విశ్వాసం నమ్మకంతో రంజాన్ మాసంలో మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ, ఈ రోజు కేవలం ఈ రంజాన్ మాసంలోనే తాడితోట నూర్ మసీద్ ఏదైతే ఒక షెడ్ నిర్మాణానికి మా సొంత ఖర్చులతో ఈ రోజు 3.5 లక్షల రూపాయలతోటి షెడ్డుని నిర్మించడం జరిగింది. ఈ రోజే ప్రారంభించి రావడం కూడా జరిగింది. అలాగే 43వ డివిజన్ లో అయేషా మసీద్ వద్ద కూడా షెడ్డు నిర్మాణానికి సుమారు 7 లక్షలు అవుతాయంటే రంజాన్ మాసం అయినట్టునే అయేషా మసీద్ దగ్గర 7 లక్షలతోటి షెడ్డు నిర్మించే బాధ్యత నేను శాసనసభ్యుడిగా నా సొంత డబ్బులతో చేస్తానని కూడా ఈ రంజాన్ మాసంలో హామీ ఇవ్వడం జరిగింది. అలాగే రెండో వార్డులోని కునిమా మసీద్ వజూఖానా, తహరత్ ఖానా స్త్రీల ఇస్తమా నిర్మాణం కోసం 8 లక్షల రూపాయలు అడిగారు. ప్రభుత్వ పరంగా నిధులైతే అయింది, లేకపోతే సొంత డబ్బులతోటైనా సరే నిర్మాణం చేసే బాధ్యత తీసుకుంటామని హామీ ఇస్తా ఉన్నాం.
భుజం ఏంటంటే నా తినేట్టున్నా భుజం మీద, నా భుజం మీద
ఇవన్నీ మీకు చెప్పడానికి ఒకటే కారణం, మీకు మీ సంక్షేమ అభివృద్ధికి కూటమి ప్రభుత్వంగా మేము కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం.
చేపెట్టింది లాగుద్ది కదా చెయ్యాలి.
మాసంలో మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రభుత్వ కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా నిన్న మన ముఖ్యమంత్రి గారే స్వయంగా విజయవాడలో A1 కన్వెన్షన్లో ఇఫ్తార్ విందునిచ్చి మైనారిటీ సోదరుల సంక్షేమం కోసం కొన్ని ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం అమలు చేయడం, దాంట్లో భాగంగా ఇక్కడ మనం సమావేశమయ్యాం. మతం అనేది విశ్వాసం, నమ్మకం. ఏ మతానికి ఆ మతం విశ్వాసం, నాయకులు, ప్రబోధకులు ఉంటారు. ఇక్కడ ఖురాన్ మనకి పవిత్ర గ్రంథం, అలాగే బైబిల్ క్రైస్తవులకి, హిందువులకి భగవద్గీత. అన్ని మతాల సారాంశం చివరికి ఒకటి, మంచిని బోధించు, చెడు వినకు, చెడు కనకనేది. అందువల్ల సమాజంలో భారతదేశంలో అనేక కులాలు, అనేక ప్రాంతాలు, అనేక భాషలు ఉన్నాయి. మనందరం సహజీవనం. ఈ భారతదేశం మనందరి యొక్క ఒక దేశం, ఒకే జాతిగా మనందరం ఉన్నాం, ఐకమత్యంగా ఉన్నాం. ఎవరి విశ్వాసాన్ని కాపాడుకునే రాజ్యాంగం మనకు హక్కులు ఇచ్చింది. రాజ్యాంగం ప్రకారం మన హక్కుల్ని, మన స్వేచ్ఛని మనం అనుభవించేలాగా ఉంది. అలాగే మైనారిటీ సోదరులు ఉన్న పేదరికం పోవడం కోసం ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు తీసుకున్నారు. గతంలో కూడా మనం మన నగరంలో 3 షాదీఖానాలు కట్టుకున్నాం. అలాగే అనేక మసీదులు పునర్నిర్మాణం చేసుకున్నాం. షాదీ ఖానాలతో పాటు ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం కానుకలు ఇచ్చే కార్యక్రమం, సంక్రాంతి కానుకలు ఇచ్చే కార్యక్రమం, అలాగే దుకాణ మకాన్ కార్యక్రమాలు అమలు చేశాం. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కూడా మనం అమలు చేసుకుంటా ఉన్నాం. వాటన్నింటినీ కూడా ఉపయోగించుకుని ముందుకెళ్తామని సవినయంగా మనం చేస్తూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు. మీ ప్రభుత్వం మీ సంక్షేమం కోసం కట్టుబడి ఉందని తెలియజేస్తూ సెలవు.
నమస్కారం. అందరికీ, ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు. Thank you.
శుభాకాంక్షలు. సో ఎంతో ఉత్కృష్టమైన మాసం మీ అందరికీ తెలుసు. ఎంతో భక్తి శ్రద్ధలతో రోజంతా కంప్లీట్ ఫాస్టింగ్ చేయడం నెల రోజులు అంటే చాలా కష్టమైన పని. మిమ్మల్ని చూస్తే ఎలా చేస్తున్నారు ఈ నెల రోజులు అనిపిస్తుంది. నేను రోజు ఫాలో అవుతుంటాను, బిఎస్ఆర్ మార్నింగ్ నుంచి రాత్రి దాకా ఫాలో అవుతుంటాను, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటని. చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, చాలా భక్తితో, చాలా నిర్మలంగా మీరు అందరూ రంజాన్ జరుపుకొని సమాజం తాలూకా మంచిని కోరుకొని, శాంతి భద్రతలను కోరుకొని ప్రశాంతంగా జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే లాస్ట్ జూన్లో I went to Ajmer Dargah. Ajmer దర్గాకి వెళ్తే అక్కడ ఒక 70-80 వేల మంది crowd. There is no single constable, ఒక కానిస్టేబుల్ కూడా లేరు. చక్కగా వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, టాప్ దగ్గర దండం పెడుతున్నారు, డబ్బులు వేస్తున్నారు. Again coming back, ఎవరి భోజనం వారు సర్వ్ చేస్తున్నారు. అంతా social service. It is like a community atmosphere. I'm very happy. మీ అందరికి కూడా మరోసారి రంజాన్ శుభాకాంక్షలు. మీ నుంచి ఈ కమ్యూనిటీలో ప్రశాంతంగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ బతకడం అనేది చాలా గొప్ప ప్రక్రియ. లాస్ట్ ఒక 7-8 years back, 10 years back Nellore ఇఫ్తార్ విందుకి వెళ్ళాను. మళ్ళీ అగైన్ రాజమండ్రి ఇఫ్తార్ విందు. సో అందరికీ మరొకసారి రంజాన్ మాస శుభాకాంక్షలు.
الحمد لله العالمين، مالك يوم الدين، إياك نعبد، صراط المستقيم، صراط الذين أنعمت عليهم ولا الضالين. بنيناها. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر.